ఎవరు చూసి వచ్చినారు మోక్షం అక్కడ ఉన్నది. ఓడు చూసి వచ్చిండు? ఆ గురు చూసి వచ్చిండా? ఆ గురు చూసి వచ్చి నీకు చెప్పిండా శిష్యుడికి? అరే శిష్యా, నేను మోక్షం చూసి వచ్చిండ్రా, ఈ తోవ పట్టుకొని పో, నువ్వు కూడా మోక్షంకు పోతావు చెప్పి చూసి వచ్చినారు. ఇవన్నీ కాకపోయి ఎవరు చూసి వచ్చినారు మోక్షం అక్కడ ఉన్నది. పలికేవారు చూసినారా? చెప్పినోడు చూసినా మరి? చెప్పినోడు చూసిండా? అందుకు అంటే మీ బోధలు కూడా మస్తు ఉన్నాయి భయ్ బాధలు. బోధలు అంటే కానీ బాధలే ఉన్నాయి రాని. ఇక బోధ బోధ అనుకుంటా ముడుచుకుంటా సత్తునే ఉన్నాయి రా. పలికేవారు చూసినారా చేయి వివరము మానవ. మరి పలికేటోడు చూసి వచ్చి చెప్పుడు దాన్ని విచారణ చేయి నువ్వు. చావురా నీ కళ్ళ ముందుగా గంగాదాసు బోధరా. ఇది ముఖ్యమున్న మాట గిడ ఉన్నది. చావురా నీ కళ్ళ ముందుగా గంగాదాసు బోధరా, తీరు తెలిసి స్వయములోన తీరముండురా మా. ఇప్పుడు తుకారాం మహారాజ్ ఒకటి పాట ఉన్నది. तुकाराम महाराज मेला, चौघाच्या खांद्यावर गेला, चौघाले गाडून घरी वापस आला. ఎట్లనే తుకారాం మహారాజ్ చచ్చిపోయిండట, నలుగురిని మోసుకపోయిండట. తచ్చినోడిని నలుగురు మోసుకపోతారు కదా, ఆ తచ్చినోడే నలుగురిని మోసుకపోయిండట. तुकाराम महाराज मेला, चौघाच्या खांद्यावर गेला, चौघाले गाडून घरी वापस आला. ఆ నలుగురిని బొందబెట్టి ఇంటికి వాపస్ వచ్చిండట. అంటే దాని అర్థం ఎట్లా అంటే, తుకారాం మహారాజ్ మేలా అంటే చచ్చినోడు అని అందులో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం, అహంకారం ఇవన్నీ ఇవి అన్నీ మునగొట్టినోడే సచ్చినోడు. రాగద్వేషాలను ఇవన్నీ చంపినోడే సచ్చినోడు. కళ్ళ ముందట సంచినోడు అంటాడు, అవిటి సాక్షి రూపంగా చూసుకుంటా దేవుడు ఇలా కళలు.
ఇది ఏమంటే మాయ. మాయ అంటే కామము, కోరికలు, క్రోధము, మాట మాటల కోపం పాలుగాక లోభము, మనదుండి కూడా పరుల వస్తువుని ఇదిగా మోహము, నాది నాది అన్నది మోహము, మదము, నా అంత వాడు లేడు మదం, అహంకారం, నా అంత వాడు ఎవడున్నా. ఈ రాగద్వేషాలు, కామ క్రోధాలు ఇవే జీవుణ్ణి గారడీ చేస్తున్న, తీరం బట్టనిస్తలేవు. మరి ఏమున్నది ఈడ? ఓలదేం లేదు భయ్. ఈడ ఓలది ఉన్నదా? ఒకరికోసారి మనం ఏడుతున్నా. అరే నువ్వు కూడా పోతానికే ఉన్నావుగా, నువ్వు ఉంటున్నా? అట్లా కాదు, ఒకరి కోసానికి మనం ఏడుస్తున్నాం, నువ్వు ఉంటావా అని. ఇవన్నీ మోహము, ఈ మోహమే. అలా జ్ఞాని నల్ల ఈ మోహాలు ఉన్నాయి, మోహం ఉన్నది, రాగద్వేషాలు ఉన్నాయి. అవి అన్నిటికీ సాక్షి రూపంగా చూసుకుంటూ చేరుతాడు. అలా కలడు. నాకు ఏడుపు రాదు, వాళ్ళని ఏడితే నాకు కళ్ళ పొంట నీళ్ళు వస్తాయి. నిజంగా నాకు నా కళ్ళకు నీళ్ళే రావు, వాళ్ళని ఏడ్చేది చూస్తే నా కళ్ళకు నీళ్ళు వస్తాయి.